సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ అనేవి చాలా వైరల్ అవుతూ ఉంటాయి చాలా షార్ట్ టైంలో. సో అలాంటి దాంట్లో ఈ వీడియో కూడా ఒకటి అనమాట. ఇది చూసిన తర్వాత ఇదెక్కడి దిక్కుమాలే సాంప్రదాయం రా బాబు అని కొంతమంది, ఇలా కూడా ఉంటారా కొంతమంది, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సో ఇంతకీ ఆ వీడియో ఏంటి అంటే రీసెంట్ టైంలో చాలామంది కూడా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఒక పెళ్లిలో ఒక రిసెప్షనిస్ట్ తను ఒక ట్రేని పట్టుకొని వెళ్తూ ఉంటే ఆ ట్రేలో సిగరెట్లు కావచ్చు, గుట్కాలు కావచ్చు, పాన్ మసాలాలు కావచ్చు, ఈ విధంగా ఎవరైతే చెడు అలవాట్లు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి అన్నీ కూడా ట్రేలో ఉన్నాయి. సో అక్కడ అంటే ఆ ఈవెంట్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవి ఇవ్వడం, వాళ్ళు తీసుకొని ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే వాటిని తీసుకొని సిగరెట్లు కలవడం కావచ్చు, గుట్కాలు తినడం కావచ్చు, అక్కడికక్కడే చేస్తూ ఉన్నారు. సో ఇది చూసిన తర్వాత కొంతమంది ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఓకే బాగుంది బాగుందని మాట్లాడుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఇదెక్కడి సాంప్రదాయం రా బాబు అని చెప్పేసి కొంతమంది, ఇలా కూడా ఉంటుందని షాక్ అయ్యే వాళ్ళు కొంతమంది, ఇలాంటివి సమాజాన్ని చెడగొడతాయని చెప్పేసి కొంతమంది. సో ఈ విధంగా ఎవరికి తోచినట్టు వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు, ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. సో మరి ఇది ఎక్కడో కాదనమాట, నార్త్ సైడ్ కొన్ని ప్రదేశాల్లో ఇలాంటి ఆచారం ఉంటుందట. అంటే ఇది ఒక పెళ్లి ఈవెంట్ అనమాట. పెళ్లిలో మ్యాక్సిమం నార్త్ సైడ్ నైట్ టైంలో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయన్నమాట. సో ఆ టైంలో వచ్చినటువంటి అతిథులందరికీ కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకు సర్వ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు ట్రేలో తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా అవి ఇస్తూ ఉన్నారనమాట. నార్మల్గా మన సైడ్ చూస్తూ ఉంటే కూల్ డ్రింక్స్ లేకపోతే స్వీట్స్ ఆ విధంగా ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ట్రేలో మరీ తీసుకెళ్ళి గుట్కాలు కావచ్చు, పాన్ మసాలాలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు, బీడీలు కావచ్చు అందిస్తూ ఉన్నారు. సో ఇది అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది చాలామందికి చూసిన వాళ్ళకి. నార్మల్గా ఎంత ఉన్నతాధికారులు కోట్లాధికారులు అయినప్పటికీ కూడా పెళ్ళి అన్నప్పుడు వాళ్ళ స్థాయికి తగ్గట్టు గొప్ప గొప్ప భోజనాలు పెడుతూ ఉంటారు, స్వీట్స్ రకరకాల ఐటమ్స్ పెడుతూ ఉంటారు, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా. కానీ ఇలాంటి ఒక ఈవెంట్, ఇలాంటి ఒక ఆచారం అనేది ఎంత కోట్లాధికారి అయినా కూడా మేము మాత్రం ఇంతవరకు చూడలేదు నాన్న, ఇదే ఫస్ట్ టైం రా బాబు అని చెప్పేసి ఈ వీడియోని చాలామంది కూడా షేర్ చేస్తూ ఉన్నారు. సో కొంతమంది ఇంకా ఇలాంటివి మన దగ్గర కూడా వస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇలాంటివి చూసినప్పుడు సమాజం ఏం నేర్చుకోవాలి, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, వీటి వల్ల చెడే స్ప్రెడ్ అవుతుంది తప్ప మంచి స్ప్రెడ్ కాదు అని చెప్పేసి కొంతమంది ఈ విధంగా అన్ని రకాలుగా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇలాంటివి అనేవి అన్ని చోట్ల కూడా సాంప్రదాయం లేదండి. అండ్ నార్త్ సైడ్ కొన్ని ఏరియాస్లో మాత్రమే ఉంటుంది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఏ విధంగా ఆయన మాట్లాడుకున్నా కూడా ప్రజెంట్ దీని తాలూకా ఒక వీడియో మాత్రం చాలా చాలా వైరల్ అవుతూ ఉంది. అండ్ ఈ యొక్క దానిపైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.